చూసారా ఎంత ఆహ్లాదకరంగా ఆడుకుంటున్నాయో.
హాయ్ ఫ్రెండ్స్, నిన్న మేము ద్రాక్షారామం వెళ్ళాం.
చిన్ని చిన్ని తాబేళ్ళు కాదు ఇవి, చాలా పెద్దగా ఉన్నాయి.
అప్పుడు అక్కడ చూసారా తాబేళ్ళు ఎంత బాగున్నాయో, చక్కగా బయట గ్రౌండ్లోనే తిరుగుతున్నాయి.
వీడియోలో అలా ఉన్నాయి ఫ్రెండ్స్.
చూస్తుంటే చూడండి ఎంత బాగున్నాయో.
చూసారా ఎంత చక్కగా ఆడుకుంటున్నాయో.
ప్రకృతి కూడా భలే ఉంది. మేము వెళ్ళినప్పుడు బాగా వర్షం పడింది. నాలుగు పక్కల ఒకేలాగా ఉంది ఫ్రెండ్స్ ఆ ఊర్లో గుడి మాత్రం.
పెద్ద పెద్ద తాబేళ్ళు ఫ్రెండ్స్, ఎటు చూసినా ఒకేలా ఉంది.
ద్రాక్షారామం చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడికి వచ్చా చూడండి, పడగలతో ఉన్న నాగేంద్ర స్వామి.
పాముని తీస్తున్నా.
చాలా పెద్ద రావి చెట్టు, రావి చెట్టు చుట్టూ పడగలు ఉన్నాయి. అలా మనం చుట్టూ తిరిగి వచ్చినాక ఎదురుగా స్వామి ఉంటాడు, శివలింగం ఉంటుంది.
ఇది చూస్తున్నారా? ఏ ఊర్లోనో తెలుసా?
అక్కడ దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళాలంట.
ద్రాక్షారామం
మేము అలాగే లోపలికి వెళ్ళడం కోసం ఇక్కడ మొత్తం చుట్టూ చూ మీ అందరికీ చూపిద్దామని ద్రాక్షారామంలో ఉన్న రావి చెట్టు చూడండి.
గుడిలో రావి చెట్టు కింద ఉన్న పడగలు. మేము ఫ్రంట్కి రాకుండా బ్యాక్ నుంచి వచ్చాము చూడండి.
ఎన్ని వందల సంవత్సర వేల సంవత్సరాలంట ఫ్రెండ్స్ ఆ చెట్టుకు కూడా.
ఓకేనా?
చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా ద్రాక్షారామం వెళ్తే కంపల్సరీ ఆ గుడికి వెళ్ళి రండి.
ఇది రావి చెట్టు.
చాలా బాగుంది గుడి మాత్రం.
బాగా వర్షం పడుతుంది కాకపోతే
ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. చూడండి స్వామివారిని చూపించడానికైతే మాకు అవకాశం ఇవ్వలేదు, ఇంతవరకు వీడియో తీశాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి.
Okay friends, bye.
పట్టుకుంటుంది. ఓకేనా?
ఓం నమః శివాయ.